మదనపల్లి పట్టణం నడుబొడ్డున కదిరి రోడ్డు నీరేటివారిపల్లి టమాటా మార్కెట్ నుంచి కురవంక దగ్గర ఉన్నటువంటి బ్రహ్మంగారి గుడి వరకు మాస్టర్ ప్లాన్కు వ్యతిరేకంగా నిర్మిస్తున్నటువంటి డ్రైనేజ్ కాలువ ప్రజల అవసరాల కోసమా, కాంట్రాక్టర్ల కోసమా మదనపల్లి కమిషనర్ గారు చెప్పాలి. ఈరోజు మదనపల్లి ప్రజల అవసరాల నిమిత్తం, మదనపల్లి పట్టణ అభివృద్ధి కోసం మదనపల్లి పట్టణ ప్రజలు మున్సిపాలిటీ పన్నులు చెల్లిస్తా ఉన్నారు. ఈరోజు ప్రజల అభిప్రాయానికి వ్యతిరేకంగా ప్రజా దుర్వినియోగం చేయాలని చెప్పేసి మీకు ఎవరు అధికారం ఇచ్చారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు కలెక్టర్ గారు మాకు ఆర్డర్ ఇచ్చారని చెప్పి చెప్తా ఉన్నారు. అది బహిర్గతం చేయండి, రహస్యం లేకపోతే పబ్లిక్ గా ఓపెన్ గా చెప్పండి. కమిషనర్ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, ఇది కలెక్టర్ గారి ఆదేశాలతోనే జరుగుతా ఉన్నాయి, ఇందులో ఏమాత్రం కూడా దొంగతనం లేదు, దాపరికం లేదని చెప్పేసి మీకు ఏ విధంగా ఆర్డర్ కాపీలు ఉన్నాయో మదనపల్లి పట్టణ ప్రజానికానికి, వివిధ రాజకీయ పక్షాలకంతా కూడా బహిర్గతం చేయాలని చెప్పేసి కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం. అంటే మీరు కమిషన్లు తీసుకోవాలని గ్యారంటీ ఏమున్నది? ప్రజల అవసరాల కోసం అయితే ఓపెన్ గా ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీల కౌన్సిలర్లు కూడా కౌన్సిలర్లు చెప్తా ఉన్నారు. ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీకి అడుగుతా ఉన్నాం, రండి వీధుల్లోకి రండి, మీరు కూడా, మేము కూడా ఎర్రజెండాలు తీసుకొస్తాం, మీరు కూడా రండి. ప్రజల కోసం, ప్రజల డబ్బు దుర్వినియోగం అవుతుంది కాబట్టి కౌన్సిల్ హాల్ ఎదురుగా మున్సిపల్ కార్యాలయం వద్ద ఆందోళన చేయడానికి కౌన్సిలర్లు కూడా రావాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా వాళ్ళందరినీ కూడా మేము కూడా అప్పీల్ చేస్తున్నాం. దాదాపు 2,40,00,000 రూపాయలు దుర్వినియోగం అవుతాం. దీనిపైన కమిషనర్ గారు తక్షణమే స్పందించి ప్రెస్ మీట్ పెట్టి వాస్తవాలు ప్రజలకు చెప్పాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.